మంత్రి లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళబోతూ ఉన్నారు. మరి అసలు ఎందుకు ఢిల్లీ వెళ్ళబోతున్నారు? మరి ఇదే క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా భయపడుతూ ఉన్నారా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ DVS గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, మంత్రి లోకేష్ గారు ఢిల్లీ అయితే వెళ్ళబోతున్నారు ఈ 2-3 రోజుల్లో అని చెప్పేసి వినిపిస్తూ ఉంది. అండ్ ఇదే క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం భయపడుతూ ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. ఇది ఎంతవరకు నిజం? అండ్ లోకేష్ గారు అసలు ఎందుకని ఢిల్లీ వెళ్తున్నారు?
నువ్వు భయపడుతున్నావా?
లేదు.
నేను భయపడుతున్నానా? మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు భయపడుతున్నాడు అంటే మన మీద కేసులు లేవు కాబట్టి భయపడమా? ఆయన మీద కేసులు లేకపోతే కుంభకోణాలు భయపడుతున్నాడా? ఇప్పుడు ఎవరు ఢిల్లీ వెళ్ళినా, ముఖ్యమంత్రి chandrababu ఢిల్లీ వెళ్ళినా భయపడతాడు, లేకపోతే డిప్యూటీ సీఎం pawan kalyan ఢిల్లీ వెళ్ళినా భయపడతాడు. ఇప్పుడు లోకేష్ రేపొద్దున 2-3 రోజుల్లో ఢిల్లీ వెళ్తున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు లాగులు దడవడం? ఒకవైపు ఏమో లిక్కర్ స్కామ్ దర్యాప్తు సిట్ కొలిక్కి వచ్చేసింది. ఏది ఒక 12 మందినో ఏమో అరెస్ట్ చేశారు. ఆ మద్యం కుంభకోణం ఎప్పుడైతే ఏది ధనుంజయ రెడ్డి జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఆయన కార్యదర్శి అరెస్ట్ అయ్యాడు. లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఓఎస్డి అరెస్ట్ అయ్యాడు. లేకపోతే బాలాజీ గోవిందప్ప ఆయన cement factory finance director arrest అయ్యాడు. వాళ్ళ ముగ్గురు అరెస్ట్ అయిన వెంటనే మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంతకుముందే అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. వీళ్ళందరూ జైల్లో ఉండేసరికి ఇక నెక్స్ట్ నేనే, జైలు నన్ను పిలుస్తోంది, నన్ను జైల్లో పెట్టించడం కోసమే లోకేష్ ఢిల్లీ వెళ్తున్నాడు. ఇదా అతని కంగారు. ఇప్పుడు మొన్న ప్రెస్ మీట్లో మనం చూసాం ఆయన హావాభావాలు, ఆయన మాటలు, అసలు ముఖం అంతా కందగడ్డలాగా పెట్టుకుని chandrababu ఏదన్నా బావిలో దూకు అంటాడు, ఎక్కడన్నా బావిలో దుంకు, లేకపోతే chandrababu ఇవే నీకు ఆఖరి ఎన్నికలు అంటాడు, chandrababu నువ్వు నరకానికి పోతావు అంటాడు. అసలు చూసావా ఈ మాటలన్నీ గమనిస్తే నీకేమనిపిస్తోంది?
అవును.
జగన్మోహన్ రెడ్డి యొక్క ఆ స్థిమితం, ఆ బ్యాలెన్స్ ఎంత కోల్పోయాడో మనకు కనపడతాం. ఇప్పుడు ఒకటి, నీకు ఏ తప్పు చేయకపోతే నువ్వు ధైర్యంగా ఉంటావు, ఈ పిచ్చి మాటలు నీ నోటెమట రావు. ఇవాళ జగన్లో ఆ ధైర్యం ఎందుకు చచ్చిపోయింది? ఈ పిరికితనం ఎందుకు వచ్చింది? తప్పులు, నేరాలు, ఘోరాలు, కుంభకోణాలు.
అవును.
మొన్నెళ్ళి గవర్నర్ని కలిశాడు. ఇప్పుడు ఒక 15 రోజులు ఏమవుద్ది. ఎందుకు కలిశాడు? గవర్నర్ని కలవాలంటే ఇప్పుడు యాక్చువల్గా నిన్న కలవాలి. నిన్నేంటి రిపబ్లిక్ డే.
అవును.
ఇప్పుడు మామూలుగా ఎట్ హోమ్ అని పెడతారు.
రిపబ్లిక్ డే నాడో లేకపోతే ఇండిపెండెన్స్ డే నాడో ఎట్ హోమ్ అని పెడతారు. నిన్నేంటి August 15 independence day at home అని పెట్టారు. మరి దానికి వెళ్ళాలి. ఏది ముఖ్యమంత్రి వస్తారు, అన్ని పార్టీల నాయకులు వస్తారు, అందరినీ పిలుస్తారు గౌరవంగా, గవర్నర్ వాళ్ళతో పాటు టీ తాగుతారు. జగన్మోహన్ రెడ్డి నిన్న ఎందుకు వెళ్ళా? మరి 15 రోజుల క్రితం ఎందుకు వెళ్ళి భార్యతో కలిశాడు? అప్పుడు ఏమని బిల్డప్ ఇచ్చారు? అప్పుడు కూడా ఇదే వచ్చింది. ఏంటి, ఆయన అరెస్ట్ అవుతున్నాడు, కొంచెం నన్ను అరెస్ట్ కాకుండా మీరు కాపాడాలని ఆయన కాళ్ళు పట్టుకున్నాడని ప్రచారం సోషల్ మీడియాలో మనం చూసాం. మేడంను కూడా తీసుకెళ్ళాడు.
అవును.
ఏది భారతీ మేడంను కూడా. ఏమని మనకి బిల్డప్ ఇచ్చారు? గవర్నర్ ఆరోగ్య పరిస్థితిపై జగన్ ఆరా తీశాడు. ఆయన ఆరోగ్యానికి ఏమైంది? ఆయన అంతకుముందే తిరుపతి వెళ్ళాడు, చక్కగా స్వామివారి దర్శనం చేసుకున్నాడు. నిజంగా ఆయనకి హెల్త్ బాగున్నప్పుడు వెళ్తే అది వేరు. ఇప్పుడు నువ్వు వెళ్ళింది ఒక పని మీద, జనానికి చెబుతోంది ఇంకొకటి. చల్లకొచ్చి ఏం దాచారు ముంత. ఇప్పుడు మీడియా అడిగారు, మామూలుగా గవర్నర్ దగ్గరికి ఎవరు వెళ్ళినా రాజ్భవన్ దగ్గర బయట మీడియా ఉంటుంది, వాళ్ళు గొట్టాలు పెట్టి మాట్లాడమంటే నెట్టుకుంటూ వెళ్ళిపోయాడు, ఏం మాట్లాడకుండా.
అవును.
నిజంగా నువ్వు గనక గవర్నర్ ఆరోగ్య పరిస్థితి మీద ఆరాధీయటానికి వెళ్తే చెప్తావు కదా, ఎందుకని మీడియాని అవాయిడ్ చేశావు? ఇప్పుడు అంతకుముందు chandrababu ఢిల్లీ వెళ్ళాడు, భయం. అమిత్ షాను కలిశాడు, భయపడతాడు. మోడీని కలిసినా అమిత్ షాని కలిసినా chandrababu, pawan kalyan, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు భయం? 17A. ఇప్పుడు నిన్న గవర్నర్ని కలిసింది కూడా 17A దానికోసమేనా? అంటే మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటే గవర్నర్ ఆ 17A permission ఏదో ఇవ్వాలి. అది ఇవ్వద్దని అడగటానికి గవర్నర్ని కలిశాడా? ఇప్పుడు లోకేష్ ఢిల్లీ ఎందుకు వెళ్తున్నాడు? ఆయన మంత్రిత్వ శాఖకు సంబంధించి మరి అక్కడ ఏమి ఆ కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రితో మీటింగ్ ఉంటుందేమో, లేకపోతే ప్రధాని మోడీని కలుస్తారేమో, అందరినీ కలుస్తారు అక్కడికి వెళ్ళినప్పుడు జనరల్గా.
అవును.
ఇప్పుడు ఒకటి లోకేష్ వెళ్తున్నాడు అంటే అక్కడ మోడీని షాని కలుస్తున్నాడంటే నా గురించే, నా కేసుల గురించే, నేను జైలుకి వెళ్ళడం గురించే. ఇట్లా భయపడితే ఎట్లా? భయపడేవాడు రాజకీయం చేస్తాడా?
లేదు.
ఇప్పుడు పులివెందుల మొన్న ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికలు జరిగాయి, నువ్వెందుకని వెళ్ళా, నువ్వెందుకని ప్రచారం చేయలా అంటే ఎటు అక్కడ ఓడిపోతాం కాబట్టి వెళ్ళలేదా?
ఇప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాలి, కష్టాలు వస్తే నిలబడాలి. ఇప్పుడు chandrababu ఉన్నాడు, ఆయన గతంలో ఓడిపోలేదా? ఎన్ని మాటి chandrababu ఓడిపోయాడు? మీ నాన్న 2 సార్లు గెలిచాడు సీఎంగా రాజశేఖర్ రెడ్డి. chandrababu అప్పుడు అపోజిషన్లో ఉన్నాడు. అపోజిషన్లో భయపడ్డాడా?
లేదు.
ఫైట్ చేశాడు, పాదయాత్ర చేశాడు బ్రహ్మాండంగా. అప్పుడు వస్తున్నా మీకోసం అని చెప్పి. విభజన తర్వాత మళ్ళీ సీఎం అయ్యాడు 3.0. ఇప్పుడు మళ్ళా సీఎం అయ్యాడు 4.0. ఇప్పుడు నువ్వు సీఎంగా ఉన్నప్పుడు chandrababu ని జైల్లో పెట్టావు 53 రోజులు. తెలుగుదేశం భయపడిందా? ఇప్పుడు లోకేష్ అప్పుడు ఎలా బిహేవ్ చేశాడు? మరి వాళ్ళు అసలు మేడం భువనేశ్వరి ఎలా బిహేవ్ చేసింది? ఆమె నిజం గెలవాలి, నా భర్త ఏ తప్పు చేయకుండా జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టాడు అంటూ జనమందరికీ ఆమె అప్పుడు మరి మీటింగ్స్ పెట్టింది, ప్రచార యాత్ర చేసింది. ఫైటింగ్ స్పిరిట్ అంటే వెళ్ళి యలహంక ప్యాలెస్లో దాక్కోవటమా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడుండాలి? ఉంటే తాడేపల్లిలో మీ ఇల్లు కట్టుకున్నావు, అక్కడ ఉండాలి. లేకపోతే పులివెందుల ఎమ్మెల్యేగా పులివెందుల ఇంట్లో ఉండాలి. ఇక్కడ ఉండకుండా బెంగళూరు వెళ్ళిపోవటం భయం కాదా? బితుకు బితుకుమంటూ కాలం గడుపుతున్నాడు భయపడుతూ. ఇప్పటికి ఎంత అయింది? 14 నెలలు అయింది. నిన్న మీటింగ్లో మాట్లాడుతూ ఏమంటాడు? కళ్ళు మూసుకుంటే ఏడాదిన్నర అయిపోయింది, ఇంకా మళ్ళా కళ్ళు మూసుకుంటే 3.5 ఏళ్ళు అయిపోతాయి అని చెప్తున్నాడు. కన్ను మూస్తే నీ మెజారిటీ 30,000 తగ్గింది. కన్ను మూస్తే అవినాష్ రెడ్డి మెజారిటీ 3 లక్షలు తగ్గింది. కన్ను మూస్తే పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీలు పోయాయి. ఇంకెంతసేపు కన్ను మూస్తావు? అసలు ఈ కన్ను మూయడం ఫిలాసఫీ ఏమన్నా నీకు అర్థమైందా? పార్టీ కన్ను మూస్తుంది.
అది.
జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా రాజకీయం చేస్తే పార్టీ కన్ను మూస్తుంది.
Thank you sir.
నమస్తే.